హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ వీడియో దేని గురించి అంటే, నన్ను చాలామంది అడుగుతారు, నువ్వు సిటీలో ఉంటావు కదా, నువ్వు మళ్ళా టైలరింగ్ కదా, నువ్వు డిజైన్ జాకెట్లు కుట్టుకోవు, ఇలా సింపుల్గా ఉంటావు అని అంటారు. అవునండి, నేను సింపుల్గానే ఉంటా. నేను కుడతా, అందరికి కుడతా, కానీ నేను మాత్రం ఏ డిజైన్ జాకెట్లు కుట్టుకోను. నాది ఇంతే, పల్లెటూరు టైపే ఉంటాను. నేను సిటీలో ఉన్నా కూడా నేను ఎక్కువ, నాకు అంటే ఎక్కువ అంటే ఇప్పుడు సిటీలో అంటే ఎట్లా ఉంటారు అలానైతే నేను ఉంటాను. నేను వరంగల్ ఉన్నప్పటి నుండి ఇదేనండి. హైదరాబాద్ వచ్చినా కూడా నేను అస్సలకే మారా. ఇవే పొడుగు చేతులు, ఇవే గాజులు, అంతే. ఇప్పుడు ఎటన్నా వెళ్ళినా కూడా అంతే. నేను ఇప్పుడు ఇవే గాజులు ఉంచుకుంటా. ఇప్పుడు ఎటన్నా వెళ్ళినా మ్యాచింగ్ గాజులని, మ్యాచింగ్ కమ్మలని, మ్యాచింగ్ చైన్లని నేను ఇవి పెట్టాను. మీరు చూస్తున్నారు నా వీడియోలో, చాలామంది చూస్తారు కదా, మీకు తెలిసే ఉంటుంది నా గురించి అయినా, ఇప్పుడు నా అవతారం గురించి అయినా మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటున్నా అంటే సిటీలో ఉన్నా కూడా ఇప్పుడు మా పరిస్థితి బాగాలేదు. నేను పని చేస్తా కరెక్టే, రోజు డ్యూటీకి వెళ్తా, కానీ డ్యూటీ చేసినా కూడా నెలకు కట్టేటి కట్టేటి ఎక్కువ ఉంటాయి మాకు ఖర్చులు. ఎందుకంటే మాకు ఇల్లు లేదు, పొల్లు లేదు, ఏది లేదు కాబట్టి, మాకు ఎవరు లేరు కాబట్టి ఫస్ట్ సంపాదించుకొని ఫస్ట్ అయితే జాగా కొనుక్కోవాలి, మా ఆలోచన అది. అందుకని చేసేటి చేసినట్టయితే మాకు ఇంట్లోకి ఖర్చులకు ఉంచుకొని అయితే కడమ పైసలు అయితే మేము చిట్టీలు అయితే ఇస్తాను. ఎందుకంటే ఉన్నదే పొడగొట్టుకొని వచ్చినాం కదా వరంగల్ నుండి ఇక్కడికి. ఇక్కడికి కూడా వచ్చినాక అక్కడ కూడా చేసినాం, చేయలేదని కాదు పని. అక్కడ కూడా నేను మిషన్ కుట్టిన, మిషన్ నేర్పిన, బట్టలు అమ్మిన, అన్నీ చేసిన. కాకపోతే కరోనా టైం వచ్చి మా పరిస్థితి బాగాలేక మా అత్తమ్మ చచ్చిపోయి ఆ పరిస్థితులకి వెళ్ళైతే ఒకటెనకొకటి ఒకటెనకొకటి అయ్యే వరకైతే మేమైతే కోలుకోకలేకపోయి ఇల్లు అమ్ముకోవాల్సి వచ్చింది. అందుకే హైదరాబాద్కి వచ్చినాం మేము. కానీ ఇక్కడికి వచ్చినాకనైనా పని చేసినా కూడా ఇక్కడ రాగానే మాకు పని దొరకలేదు. చెప్పినా కదా మీకు వీడియోలో, మనకు ఎవ్వరు కొత్త వాళ్ళకు హైదరాబాద్ వచ్చినా ఎక్కడికి పోయినా కూడా మనకు తెలియని ఊరికి పోయిందంటే మనకు పని ఇప్పియరు, ఇల్లు చూడరు. మనకు తెలిసిన వాళ్ళు ఎక్కడికి పోయినా కూడా తెలిసిన వాళ్ళు ఒక్కరిద్దరైనా ఖచ్చితంగా ఉండాలి. ఉంటే మన వాళ్ళు అని రూమ్ ఇప్పించుడైనా కూడా వీళ్ళు మనోళ్ళు కదా అని రూమ్ అయినా చూస్తే మా వాళ్ళు అని రూమ్ చూపెడతారు, పని చూపెడతారు. కానీ మన వాళ్ళు తెలియకుండా మనకు తెలిసిన వాళ్ళు లేకుండానైతే ఏ ఊరికి పోవద్దు, ఎక్కడ ఉండద్దు. ఎందుకంటే చాలా కష్టపడతారు. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నా, నేనైతే చాలా అనుభవించాను. ఎట్లా అంటే మేము హైదరాబాద్కి వచ్చిన కొత్తలో చెప్పినా కదా మీకు, ఒక వీడియోలో ఇదివరకు కూడా చెప్పిన, మా ఆయన ఇట్లా పనికి పోతే, ఉప్పరి పనికి పోతే పైసలు ఇవ్వలేదు, వారం వారం చేసుకుంటారు. ఇప్పుడు మనకు ఎవరైతే పని ఇప్పిస్తే చాలు, పైస వస్తే చాలు అని అనుకుంటాం. కానీ పనికి తీసుకుపోతారు, అడ్డ మీదకి తీసుకుపోతారు. వాడు వారం రోజులు పని చేయించుకుంటాడు. మళ్ళీ పైసలు అడిగే వరకు వన్ ఫోన్ నెంబర్ ఇస్తాడు, అన్ని ఇస్తాడు. మనం పైసలు అడిగే వరకు వన్ ఫోన్ స్విచ్ ఆఫ్. ఎవరిని అడుగుతాం మనం? ఎవరిని అడగలేము. అందుకే తెలిసిన వాళ్ళంటూ ఉండాలి మనకు. మేము ఇక్కడికి వచ్చినాక ఎంత బాధపడ్డాం అన్నది మీకు వీడియోలో కూడా చెప్పాను నేను. ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక కూడా అసలు నేను మిషన్ కుడతా కరెక్టే, కానీ మిషన్ కుడితే మనకు తెలియని వాళ్ళు ఇప్పుడు మనకి ఎట్లా మనల్ని నమ్మి జాకెట్లు ఇస్తారా? ఇయ్యరు. ఎందుకంటే వీళ్ళు మంచి కుడతారా కుట్టారా, ఆమె ఎట్లా కుడుతుందో మనకు తెలియదు కదా అని. మిషన్ ఉన్నది మన చేతిలో, పని ఉన్నది మన చేతి నిండా పని ఉంటుంది. కానీ పని ఇచ్చే వాళ్ళు ఉండరు. మనం చేస్తాం, చేసేంత శక్తి ఉంటుంది, చేసుకోవాలన్న ఆశ ఉంటుంది. కానీ మనకు పని ఇచ్చే వాళ్ళు ఉండరు, చూపెట్టే వాళ్ళు ఉండరు. మనం ఎందుకంటే కొత్త కాబట్టి అట్లుంటుంది. వచ్చినాకనైతే తినడానికి కూడా తిండికి కూడా లేకుంటుంటే అసలు పని చేద్దామన్న శక్తి ఉన్నది, ఆలోచన ఉన్నది, కానీ పని ఇచ్చేటోళ్ళు లేరే. ఈయన పనికి పోతే వారం 10 రోజులు పని చేయించుకున్నాడు, మళ్ళీ వానికి వారం రోజులకు ఫోన్ చేస్తే వాడు పని చేయించుకున్నాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుడు. అట్లా కూడా చాలా అంటే చాలా అన్నీ అనుభవించడం మేము. రూమ్లోకి వచ్చినాక కూడా జాకెట్లు ఏమంటే ఎవరు ఇయ్యక ఇంటింటికి తిరిగినా నేను. మేమున్న రూమ్ కాడ పక్క పొంటి అక్క నేను మేడం, ఇప్పుడు మన అపార్ట్మెంట్లలో ఎట్లుంటుంది బిల్డింగులల్లో, మేడం నేను జాకెట్లు కుడతా, బ్లౌజులు కుడతా, నేను ఒక్క జాకెట్ ఇచ్చే చూడుల్లా అని ఎన్నోసార్లు అసలు ఇంత ఎన్ని ఇళ్ళలో తిరిగినో నేనైతే. అట్లా తిరిగి తిరిగినా కూడా వాళ్ళు ఇయ్యలే. ఎందుకంటే ఎక్కువ ఇప్పుడు సిటీలో ఎట్లా అంటే షాపులు ఇస్తారు, మన ఇళ్ళల్లో ఇయ్యరు కుట్టడానికి. పల్లెటూర్లో అయినా కూడా కొంచెం మామూలుగా ఉన్న కాడనైనా కూడా మన ఇళ్ళల్లో ఇస్తారు. కానీ ఇక్కడ సిటీలో షాపులలో కుట్టించుకుంటారు. ఒక 50 రూపాయలు తక్కువ కుడతానన్నా కూడా మనకు అసలే ఇయ్యరు. ఎట్లా కుడుతుందో ఏమోనన్న వాళ్ళకు డౌట్ అన్నట్టు. ఇక్కడికి వచ్చినాక కూడా నాకు జాకెట్లు కూడా ఇయ్యకుండా ఉంటే వారం వారం మార్కెట్ జరుగుతుంది కదా, ఆ మార్కెట్లో అప్పాలు కూడా చేసి అమ్మినాం. మడుగులు, కారబిల్లలు అంటే గ్యారెలు, మడుగులు అంటాం మేము, కొంతమంది మురుకులు కూడా అంటారు. అవి చేసి కూడా నేను మార్కెట్లో అంగట్ల వారం వారం ఇక్కడ వారం మార్కెట్, ఎక్కడ మార్కెట్ జరిగితే అక్కడ అప్పాలు చేసి కూడా అక్కడ నేను అప్పాలు చేసి కూడా అమ్మిన నేను. ఆ రోజులు ఉన్నాయి. సిటీలో బతకాలంటే ఒక్కరు చేస్తే అసలే వెళ్ళదు. భర్త ఒకడు చేస్తే, భార్య భర్తలు చేస్తేనే వెళ్తలేదు ఈ రోజులల్లో. ఈ రోజులల్లో అంటే ఈ ఖర్చులకు, ఇప్పటి ఖర్చులు ఎలా ఉన్నాయి, అప్పుడు మనం పుట్టినప్పుడు మన అమ్మ నాన్న మనం పుట్టినప్పుడు మన ఖర్చులు అవి వేరు, ఆ ఖర్చులు ఇప్పటి ఖర్చులు వేరు. ఇప్పటి ఖర్చులు ఎక్కువ అన్నీ ప్రతి ఒక్కటి రూమ్ కిరాయిలైనా కూడా, ఇంట్లో సామాన్ తెచ్చుకుందామన్న ఖర్చులు, ఏ ఖర్చులైనా ప్రతి ఒక్కటి ఎక్కువనే. సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గనైతే తగ్గట్లేదు. వచ్చినాక నేను మార్కెట్లో కూడా అప్పాలు చేసుకొని క్యాన్లల్లో 2 క్యాన్లల్లో 2 తెల్ల 2 క్యాన్లల్లో పెట్టుకొని మార్కెట్లో కూర్చున్నా నేను. అంగడి అంటారు కొంతమంది, కొంతమంది మార్కెట్ అంటారు. అక్కడ కూర్చొని కూడా 2 క్యాన్లు పెట్టుకొని కూడా నేను అమ్మిన.
ఆ రోజులు కూడా ఉన్నాయి. నేను ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఇట్లా లేకుండే నేను వచ్చిన కొత్తలో. ఎందుకంటే ఇప్పుడిప్పుడు మేము కొంచెం పని చేసుకుంటా కొంచెం సెట్ అయినాం అంతేగాని మేము వచ్చిన స్టార్టింగ్లో వచ్చినప్పుడు చూస్తే మీరు ఎంత బాధపడేటోళ్ళు, అట్లా ఉండేవాళ్ళం. తెలిసిన వాళ్ళు కూడా మనల్ని దగ్గర తీయరు. మన దగ్గర డబ్బు లేదని అన్నదంటే కథమే. తెలిసిన వాళ్ళైనా చుట్టాలైనా కూడా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కూడా మన దగ్గర డబ్బు లేదంటే మనల్ని దూరం పెడతారు తప్ప దగ్గరికి అస్సలు తీయరు. ఇది మాత్రం వాస్తవం. కానీ మేమైతే అందరినీ నా వాళ్ళే అనుకుంటాం ఇప్పటికి కూడా. అట్లా నా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు అని మేము ఇంత దూరం వచ్చినాం, అందరితో మోసపోయి మోసపోయి ఇంత దూరం వచ్చినాం. అయినా కూడా మాకైతే వాళ్ళ మీద ప్రేమలు ఉంటాయి. ఎంత కష్టపడ్డామంటే మేము అప్పాలు అమ్మి కూడా వారం వారం రేపే మార్కెట్ జరుగుతుంది, ఎల్లుండి మార్కెట్ జరుగుతుంది, మళ్ళీ తెల్లారి ఇక్కడ మార్కెట్ జరుగుతుంది అని అప్పాలు చేసుకొని 2 క్యాన్లలో పెట్టుకొని కూడా మార్కెట్లో కూర్చొని వచ్చి పెట్టోళ్ళందరికీ ఇట్లా చేసినాయి అమ్మ, ఇంట్లో చేసినాయి, ఇంట్లో చేసినాయి మేడం, ఇంట్లో చేసినాయి మేడం అని ఎంత అసలు ఎంత కష్టపడ్డామో ఆ కష్టం మాకు తెలుసు. అందుకని భార్య భర్తలు ఇద్దరు చేస్తేనే ఇక్కడ సిటీలో బతకాలంటే వెళ్తుంది, ఒక్కరు చేస్తే అస్సలు వెళ్ళదు, అట్లుంటుంది. ఎందుకంటే ఈ ఖర్చులకు మేము ఇంత చిన్న రూమ్లో ఎందుకు ఉంటాను అంటే ఈ చిన్న రూమ్లో రూమ్ తీసుకుంటే 5,000 7,000 అవుతాయి. రూమ్ తీసుకోలేము, కట్టలేము మేము, ఎందుకంటే కట్టే పరిస్థితి లేదు. మేము ఉండేది వాచ్మెన్, మాకు ఎక్కువ నౌకరు కాదు. ఇప్పుడు నేను పని చేసినా కూడా పని చేస్తా, కానీ కట్టు బట్ట కూడా నేను సంవత్సరానికి ఒక్కసారి కొంటా, మీకు తెలుసు. దసరాకు కొంటే దసరాకు కొంటా నేను చీరలైనా ఏదైనా కూడా. నేను పని చేసినా కూడా నెలకు ఒక 100 రూపాయలు కూడా నేను నా సొంతంగా నేను ఖర్చు పెట్టుకోను అసలుకే. ఎందుకంటే చిట్టీలు కట్టేటివి ఉంటాయి, చిట్టీలు కట్టేటివి ఉంటాయి మనకు, వాటికి వీటికి ఉంటాయి. మన ఖర్చు పెట్టుకుంటే ఎంతలో ఉండాలనో అంతలోనే ఉండాలి. ఎందుకంటే పైస ఇవ్వాలి కాపాడితేనే రేపు మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఎందుకంటే నేను అన్ని అనుభవించినాం కాబట్టి మాకు ఆలోచన అనేది వస్తుంది. అట్లా ఉంటాను మేము. ఇప్పుడు పైసా అనేది ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే అట్లుంటుంది. అందుకే నేను చూస్తాను కదా మీరు, నా చీరలు ఇంతేనండి, నా పాత చీరలే. ఇవాళ ఎవరన్నా పెట్టినా కూడా అది సంవత్సరం దాచిపెట్టిన తర్వాత నా చేతుల పనే మిషన్ కుట్టుడు, కానీ అప్పుడు కుట్టుకుంటా. ఏటన్నా తీర్థాలు వెళ్ళేటప్పుడు చెప్పుకో, ఏటన్నా తీర్థాలు వెళ్ళేటప్పుడే అక్కడ డోర్ కడిగే చెప్పు, తీర్థం పోయేటప్పుడే రేపు పోతానన్నాక ఇవాళ కుట్టుకుంటా. ఇదంతా కష్టపడేది. ఎందుకంటే ఈ యూట్యూబ్ పెట్టింది కూడా వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడైనట్టు కొంచెం పైసలు మనకు దేనికన్నా వస్తే మనకు దానికో దేనికో సహాయపడతాయి అన్నట్టే. కానీ ఏదో బిల్డింగులు కడతాం, ఏదో బంగారం కొంటాం, ఆస్తులు కొంటాం అన్నదైతే కాదు. నేనైతే ఇంతే ఫ్రెండ్స్, నేను ఇట్లనే ఉంటా, పల్లెటూరు దానిలాగానే ఉంటా. నేను సంవత్సరానికి ఒక్కసారి కొంటా ఏ బట్టలైనా అంతే, ఎవరమైనా మా ఇంట్లో సంవత్సరానికి దసరాకు కొనుక్కుంటే దసరాకు కొనుక్కుంటాం మేము బట్టలు, ఉన్నంతలో మెదులుతాం. ఇల్లైనా అంతే, మేము మనుషులమైనా అంతే, ఇట్లనే ఉంటాం. సిటీలో ఉన్నా కూడా మా కట్టు బట్ట అయినా ఇదైనా కూడా మాకైతే కొత్తగా సోకుల పడుడు అది ఇదైతే రాదు. మీ ఇష్టం ఫ్రెండ్స్, మేము ఇట్లనే ఉంటాం, మా ఇల్లు ఇట్లనే ఉంటుంది, మేము ఇట్లనే ఉంటాం ఇక్కడ. ఎందుకంటే సిటీలో బతకాలంటేనైతే పైసా పైసా కూడా పెడితేనే మనం బతకగలుగుతాం. పైసలు చేసిన పైసలన్నీ ఖర్చు పెడితే మనకి వెనక ఏమన్నా ఆస్తులు ఉంటేనో మంచిగా ఉండు. ఆస్తులు ఏం లేవు కదా, ఉన్నాయి పోయినాయి. సంపాదించుకోవాలన్న ఆశయే తప్ప ఆస్తులు ఉన్నాయి కూర్చొని తిందామన్న ఆలోచన అయితే మాకు లేదు. పని చేసుకోవాలి, ఇంకో పని దొరికినా కూడా ఏదైనా సాయంత్రం పని ఏదైనా దొరికినా కూడా చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఈ పని చేసే వరకే తల పానం తోకకత్తంది. ఏమంటారు, ఇంట్లో పని చేసుకొని వీడియోలు చేసుకొని మళ్ళీ డ్యూటీకి వెళ్ళడం, అది ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా మాత్రం వీడియోలు తీయడం అయితే ఆపట్లేదు. కానీ రెండు ఛానళ్ళల్లో తీయాలంటే టైం అయితే కాదు, టైం ఉండట్లేదు ఫ్రెండ్స్. ఒక్క ఛానల్కే కింది మీద అవుతాను, ఇంటికాడ ఉండేటోళ్ళు కింది మీద అవుతారు వీడియోలు తీయాలంటే. ఇక మేము డ్యూటీ పోయేటోళ్ళం ఒక్క ఛానల్ తీసుడే పెద్ద గొప్ప అనుకుంటాను మేమైతే. ఈ ఛానల్ అని అయితే తీయలేకపోతాను, ఇప్పుడు వీలున్నప్పుడే పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా మరి? ఏమంటారు మీరేమంటారు? సిటీలో బతకాలంటే ఇద్దరు భార్య భర్తలు చేయాలి, ఎంతమంది ఉంటే అంతమంది చేయవలసి వస్తుంది పని. ఒక్క భర్తే చేత్తనైతే మనం బతకలేము, ఇద్దరు ఉంటే ఇద్దరు చేసినా కూడా ఎల్లని పరిస్థితి, ఎల్లని రోజులు ఇవి ఈ ఖర్చులకు. అందుకే ఖర్చులు ఎక్కువ, పైసలు మనకు వచ్చే సంపాదన తక్కువ. ఏమంటారు, అవునంటారా కాదంటారా? మీరే చెప్పండి, కామెంట్ చేయండి. ఓకేనా మరి, బాయ్.